నాబార్డు, ఏపీ గ్రామీణ బ్యాంక్, ఆక్వా ఎక్స్ఛేంజ్ సంయుక్త ఆధ్వర్యంలో ఆక్వా రైతులకు పూచీకత్తు లేకుండా బ్యాంకు రుణాలు అందించారు. పైలట్ ప్రాజెక్టుగా చేపట్టిన ఈ రుణాల పంపిణీలో దాదాపు వంద మంది ఆక్వా రైతులకు ఎకరాకు ఇరవై ఐదు లక్షల చొప్పున మొత్తం ఇరవై ఐదు కోట్ల రుణాలిచ్చారు. వీటితో మంచి ఫలితాలు సాధిస్తామని రైతులు ధీమా వ్యక్తం చేశారు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం వీరవల్లిలో aqua exchange agritech private limited కార్యాలయంలో ఏపీ గ్రామీణ బ్యాంకు, నాబార్డు ఆధ్వర్యంలో రైతులకు పంట రుణాల మంజూరు కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా ఆక్వా ఎక్స్ఛేంజ్ నాబార్డు మధ్య ఒకటి, ఏపీ గ్రామీణ బ్యాంక్ నాబార్డు మధ్య మరొక ఒప్పందం జరిగింది. తొలి విడతలో వంద మంది ఆక్వా రైతులకు ఎలాంటి పూచీకత్తు లేకుండా ఇరవై ఐదు కోట్ల రూపాయలను పంపిణీ చేశారు. ఆక్వా రైతులకు ఉపయోగంగా ఉండేలా పవర్ మానిటరింగ్ కిట్లను అందజేశారు. నాబార్డు నిర్వహించిన సర్వేలో ఫౌండ్రీ, వాణిజ్య పంటల ద్వారా రైతులకు అధిక ఆదాయం వస్తుందని నాబార్డు అధికారులు తెలిపారు. ఆక్వా ఎక్స్చేంజ్ ద్వారా రైతులకు రుణాలు ఇవ్వటం సంతోషంగా ఉందన్నారు.
Today, on the occasion of signing of M O U between uh, Andhra Pradesh Gramin Bank, Aqua Exchange and NABARD, I feel this is a historic occasion in uh, bringing technology to the doors of the farmers and providing market access to the people, increasing their income, bringing stability to their income. This is a very significant step.
అంటే మనకి ఉన్న సమస్యల్లో క్వాలిటీ ఒకటి, అలానే రుణ సదుపాయం, వీటన్నిటినీ టెక్నాలజీ ద్వారా అడ్రస్ చేద్దామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీంతోపాటు నాబార్డు యాజ్ ఏ డెవలప్మెంటల్ బ్యాంక్ కింద కూడా నబార్డుకి ఈ కార్యక్రమానికి పూర్తి ప్రోత్సాహం ఉంటుంది.
ఆక్వా రైతులకు రుణాలు ఇప్పించాలనే లక్ష్యంతో తాము ఆక్వా ఎక్స్చేంజ్ అగ్రిటెక్ ప్రైవేట్ లిమిటెడ్ను ప్రారంభించామని ఆ సంస్థ సీఈఓ పవన్ కృష్ణ కొసరాజు తెలిపారు.
రొయ్యల రైతులకి మొట్టమొదటిసారిగా ఎటువంటి తనఖా లేకుండా, అంటే కొలెటరల్ ఫ్రీ లోన్స్ అనేవి ఒక ప్రభుత్వ రంగ బ్యాంకు ద్వారా నాబార్డు వారి సౌజన్యంతో మంచి కార్యక్రమానికి ఈ రోజు బీజం పడింది. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రొయ్యల రైతులందరికీ కూడాను పది ఎకరాల వరకు గరిష్టంగా పాతిక లక్షల వరకు కూడా పంట రుణాలు అనేది అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఈ రుణాలను రైతులు మన రొయ్య పిల్లలు సీడ్ కొనుక్కోవడానికి కానీ, ఫీడ్ కొనుక్కోవడానికి కానీ, మెడిసిన్స్ కొనుక్కోవడానికి కానీ వాడుకోవచ్చండి.
ఆక్వా రైతులకు రుణాలు ఇవ్వాలని నాలుగు నెలల క్రితం ఆక్వా ఎక్స్చేంజ్ యాజమాన్యం ప్రతిపాదన తెచ్చిందని ఏపీ గ్రామీణ బ్యాంకు, యూనియన్ బ్యాంకు ప్రతినిధులు తెలిపారు. నాబార్డ్ ఆక్వా ఎక్స్చేంజ్ ఒప్పందం ప్రామాణిక రొయ్యల వ్యవసాయ రేటింగ్ స్కోర్ను అభివృద్ధి చేయడంపై దృష్టి పెడుతుందన్నారు.
సో ఆక్వా రైతులకి టెక్నాలజీని ఉపయోగిస్తూ కొలాటరల్ సెక్యూరిటీస్ ఏమీ లేకుండా కూడా అతి సునాయాసంగా రైతులకు లోన్ ఇచ్చే కార్యక్రమంలో ఈరోజు ఒక మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేయడం జరిగింది. రైతులందరికీ కూడా ఈ ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ ఐఓటీ అనే డివైస్ తోటి టెక్నాలజీని ఉపయోగిస్తూ ఆక్వా రంగాన్ని ప్రోత్సహిస్తూ ప్రోత్సాహకంగా విధంగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
And aquaculture is one of the area where that uh, one point one percentage of the G D P growth is shown. And over the twenty-eight million people are getting that employment through this aquaculture. So hats off you once again, to kudos to all the team members. They all studied outside and come back to Vijayawada, to their native place, and they, they started this type of uh, establishment here with the aim to give job to that locals. Great thing.
గతంలో ఆక్వా సాగులో ఎన్నో సవాళ్లు ఎదురయ్యేవని, ఆక్వా ఎక్స్చేంజ్తో కలిసి ప్రయాణం చేయటం ప్రారంభించిన తర్వాత తమ పరిస్థితి మెరుగుపడిందని రైతులు సంతోషం వ్యక్తం చేశారు.
నాన్ కొలెక్టర్లుగా ఒక రైతుకి లోన్ అమౌంట్ లేదా ఒక అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ అమౌంట్ అనేది ఇవ్వడానికి ఈ ఆక్వా ఎక్స్చేంజ్ వాళ్ళు మాత్రం బాగా ఉపయోగపడుతున్నారండి. టూ ఇయర్స్ నుంచి నేను వీళ్ళతో రన్ అవుతున్నాను. అడ్వాంటేజెస్ బాగున్నాయి.
N F D B Aqua Exchange Aqua Exchange A P Grameena Bank వాళ్ళకి జరిగినటువంటి ఒప్పందం అనేది రొయ్యల రైతులకి ఒక వరం లాంటిది. ఇది ఒక గేమ్ చేంజర్. ఇన్ని రోజుల వరకు సాధ్యం కానిది ఈ రోజు సాధ్యం అవటానికి ముఖ్యమైన కారణం డేటా పవర్ ఏంటి అనేది, దాని ఇంపార్టెన్స్ అనేది ఆక్వా ఎక్స్చేంజ్ వాళ్ళు గుర్తించి ఆ డేటా తీసుకుని దాని నుంచి ట్రేసబిలిటీ అనేది తీసుకొచ్చి అదే ఒక కొలెటరాల్ కింద బ్యాంకర్స్ని ఒప్పించడం అనేది చాలా గొప్ప విజయం అండి.
ఈ ఆక్వా ఎక్స్చేంజ్ వల్ల మనకి టెక్నాలజీస్ వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మెయిన్ ఏంటంటే ఫస్ట్ వచ్చి పవర్ మాన్స్ బాగా యూజ్ అవుతున్నాయండి. పవర్ మాన్స్ వల్ల మనకి పవర్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మన ఫోన్లో వచ్చేస్తుంది. మనం అంతేకాకుండా మన వర్కర్స్ కరెక్ట్ టైంకి ఫ్యాన్ సెట్లు వేస్తున్నారా లేదా, పవర్ అయ్యి వస్తున్నాయా లేదా, ఎన్ని ఆగినాయి ఏంటి ప్రతిదీ మనకి తెలుస్తుందండి. ఎక్కువ ఫార్మ్స్ మేనేజ్ చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి ఇది.
ఇరవై ఐదు ఎకరాల్లో చేస్తున్నా. వీళ్ళతో టైఅప్ అయిన తర్వాత టెక్నికల్గా సపోర్ట్ అయితే బాగుంది. డిసీజెస్ వల్ల కానీ ఏదైనా జరిగినప్పుడు ఇన్సూరెన్స్ కూడా వస్తుంది. వీళ్ళతో టైఅప్ అయిన తర్వాత అయితే క్రాప్స్ అవి బాగా వస్తున్నాయండి.
బ్యాంకులు ఇలానే ప్రోత్సహిస్తే మంచి ఫలితాలు సాధిస్తామని ఆక్వా రైతులు ధీమా వ్యక్తం చేశారు.